హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ మనకి ఈ తారు రోడ్డు కనిపిస్తుంది కదా, ఇది తెనాలి మండలం నందివెలుగు గ్రామం దగ్గర ఉన్న ఎరకలిపూడి పోయే ప్రాంతం ఇది. ఈ రోడ్డు జస్ట్ వన్ కిలోమీటర్ ఉంటుంది. ఈ రోడ్డు పక్కన కనిపిస్తున్న ఫ్రెష్గా దుక్కి దున్ని ఉన్న ఈ ఈ పొలం ఒక ఎకరం పొలం ఇది. ఈ కనిపించేది నల్లగా నల్లరేగడి నేల ఇది కనిపించేది ఎకరం పొలం. ఇది పంట కాలువ. మనం ఈ వీడియో రోడ్డు మీద చేస్తున్నాము. అక్కడ దూరంగా కనిపించేది కొలకలూరు రైల్వే స్టేషన్. అది కొలకలూరు రైల్వే స్టేషన్. అది రైల్వే స్టేషన్ ఫ్లైఓవర్ అది. ఇంతకీ విషయం ఏంటంటే ఈ ఎకరం పొలం అమ్మకానికి కలదు. మాగాణి పొలం ఇది. మంచి నల్లరేగడి భూమి. వరి తర్వాత మొక్కజొన్న రెండు పైర్లు పండుతాయి. ఓపిక ఉండాలే కానీ మూడో పైరు అంటే బెండ తోటలు ఇట్లా కూరగాయల తోటలు కూడా వేసుకోవచ్చు మూడో పైరుగా వరికి ముందు. ఇప్పుడైతే సీజన్ ప్రారంభమైంది, రెండు పైర్లు అయిపోయాయి. ఇప్పుడు ఆ ఎకరం అమ్ముతారు. ఇది వచ్చేసి మనకి Guntur to Nandivelugu junction road, tar road ఇది, బస్ రోడ్డు. ఇప్పుడు మనం అనుకున్న ఈ ఎకరం పొలానికి మెయిన్ రోడ్డుకి బస్సు రోడ్డుకి మధ్యలో ఒక ఎకరం ఒక అరవై సెంటు పొలం మాత్రమే ఉంది కనిపిస్తున్నది. అంటే ఇప్పుడు అమ్మ చూపిన పొలము రోడ్డు పక్కనే ఉందన్నమాట. ఉత్తరం పక్క తూర్పు పక్క రెండు ఫేవర్గా రోడ్ల పక్కనే ఉన్నాయి. ఈ పొలం మంచి అవకాశం, ప్లాట్లు ప్లాట్లుగా వేసుకునే పొలం ఇది. చూస్తున్నారు కదా, ఇది గుంటూరు పోయే రోడ్డు ఇది. ఇది గుంటూరు పోయే రోడ్డు ఇది. ఆ కనిపించేది కొలకలూరు ఫ్లైఓవర్, గుంటూరు పోయే రోడ్డు ఇది. ఇట్లా చూస్తే కనుక మనకు అటు కనిపించే తూర్పు వైపు కనిపించేది అది నందివెలుగు జంక్షన్. అది జస్ట్ వాకబుల్ డిస్టెన్స్, అంటే చాలా దగ్గరలో రోడ్ సైడ్ పొలం అన్నమాట ఇది. మరోసారి చెప్తున్నా, ఔటర్ రింగ్ రోడ్ పరిధిలో ఉంది, సర్కిల్లో ఉంది ఇది కరెక్ట్గా.
ఎవరైనా కావాలంటే కనుక వచ్చి చూసుకోండి. చక్కగా ఆలోచించకుండా కొనుక్కోవచ్చు ఈ పొలం. ఓకే ఫ్రెండ్స్, కంటెంట్ నచ్చితే కనుక మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.